చంద్రగ్రహణం ఓం దేవం దం కంసాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము ఒక సూర్యగ్రహణం జరిగింది ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకిది భారతదేశంలో కనబడుతుంది ఇది ఫస్ట్ పాయింట్ అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం మనం శోతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది అంటే అంటే మనం చూడండి ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేదా మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మహిళ అంటాం శోతకం వచ్చింది అంటాం అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి తర్వాత సూర్యుడికి చంద్రుడికి భూమి ఇవన్నీ కూడా మనకి శోతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం మూసేసి ఒక పాము వచ్చి చంద్రుని మింగింది లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుని మింగింది ఇలాగా మనం గ్రహణాలన్నీ చెప్తూ ఉంటాం కదా సూర్యగ్రహణం అయితే సూర్యుని మింగినట్టు చంద్రగ్రహణం అయితే చంద్రుడు మింగినట్టుగా చెప్పేవారు అప్పుడు శోతకం ఈ దోషం అనేవారు మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు భూమి చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి ఆడుకుంటుంది అనమాట దాన్ని చంద్రగ్రహణం అంటారు అందుకనే సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబట్ట అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనపడ్డా అనమాట మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది అలాగే ఎనిమిదవ తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంటే ఎనిమిది అనమాట ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది మొత్తం కాల వ్యవధి ఎంతంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అన్నమాట కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం అలాగే ఇది పౌర్ణమ రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి ఎవరైతే వశీకరణ మంత్రాలు ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి ఇప్పుడు అలాగే దశమహావిద్యాల మంత్రాలు ఎవరెవరు చండీ నవార్ణమ మంత్రాలు ఎవరెవరైతే గురుదీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి రావి చెట్టు కింద కూర్చొని కానీ లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు శీఘ్ర ఫలితాలు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం మనకు తెలిసిందే ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుంది కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముందు నుంచి మనం శోతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరిని చనిపోయారు ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్ళే తినరు శోతకం ఆ విధంగా మైలు పోవాలి అందుకోసం తినం మనం సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి అదంతా అది వేరే విషయం కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి గరిక గడ్డి ఉంటుంది దర్పగడ్డి దర్ప గడ్డిని మనం పవిత్రం అని అంటాం అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యము బియ్యం డబ్బాలో వేసుకోవడము అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతూ ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని కూతురులైనా సరే ఎవరైనా సరే గోల్గిల్లుకోకూడదని అన్నం తినకూడదని ఏ వస్తువులు తినకూడదని తాగకూడదు నీళ్ళు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం ఇవన్నీ కూడా పాటించడం వల్ల మన హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా మనం పాటించడం మనం ఆ మతంలో ఉన్నాం కాబట్టి ఆ మతాన్ని మనం గౌరవించుకోవడం అవుతుంది దీంట్లో ఉన్నటువంటి హేతుబద్ధత అంటే రేషనలిస్టిక్గా ఆలోచించడము అలాగే సైంటిఫిక్ అప్రోచ్ ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ఈ యొక్క లాజికల్ కన్సిస్టెన్సీ గురించి ఆలోచించాల్సినటువంటి పని ఈ గ్రహణాల్లో లేదు కారణం ఎందుకంటే మనకి మీకు అప్పులు వేరే వాళ్ళకి ఇచ్చారు మీరు అప్పులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు రావట్లేదు అది ఈ రావట్లేదంటే మరి ఇచ్చినప్పుడు మీరే ఏదో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పి మూడు కోట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు మీ ఫ్రెండ్స్ అడుగుతారు రెండు నెలలు ఇచ్చేస్తామండి అని కొంతమంది రెండు నెలల్లో ఇవ్వలేమండి మీరు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు విన్నాం మరి ఇవ్వలేమండి అన్నారు అన్నా సరే మీరు వాళ్ళకు రెండు మూడు కోట్లు తెచ్చి పెట్టుకున్న దాంట్లో ఒక యాభై లక్షలో ఎనభై లక్షలో అడిగి తీసుకున్నారనుకోండి తెలిసి కూడా మీరు ఇచ్చేస్తారు కొంతమంది ఇచ్చేసినప్పుడు వాళ్ళ రెండు నెలల్లో ఇస్తా ఉన్న వాళ్ళు ఇవ్వలేక కొంతమంది మేము ముందే ఇవ్వమని చెప్పాము కదా అని కొంతమంది ఈ విధంగా ఇవ్వలేకపోతారు అప్పుడు మీ పనులు అడ్డుకుంటాయి కదా అప్పుడు ఈ మంత్ర జపాలు అనేటటువంటివి ఈ చంద్రగ్రహణ సమయాలలో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది జపాలే కాదు పూజలైనా పునస్కారాలైనా మామూలుగా దేవాలయాలన్నీ కూడా ఇప్పుడు మూసివేస్తారు ఇవి దేవాలయంలో మనం రోజు దేవ దర్శనం కోసం వెళ్ళేటటువంటి పూజలు లాంటివి కాపు ఇవన్నీ కూడా అలాగే మనము ఈ యొక్క మగుడు పెళ్ళాల గొడవలు ఏమండి మా ఆయన మా పెళ్ళై పదిహేను సంవత్సరాలు ఏందండి మా భర్త వేరే ఆమెతో మరి వెళ్ళిపోయి ఉంటున్నాడండి మరి మా ఆవిడని వదిలేయండి అయ్యా బాబు అని మేము వాళ్ళ ఇంటి మీదకి వెళితే మా ఆయన్ని వదిలేయమంటే రెండు కోట్లు అడుగుతుందండి మరి మేము నేను వైజాగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి నేను మరి ఈ రకంగా ఇవన్నీ కూడా బాధలు ఇబ్బందులు అనేటటువంటివి పడుతున్నారు కాబట్టి భర్త ఏమో పోలీసు వాళ్ళకే పొరపాటు చేసేలాగా ఫోర్ నైంటీ ఎయిట్ అట్రాక్ట్ అయ్యేలాగా అత్త మామ ఆడబడుచు భర్త ఇవి పెట్టారు భర్త బా ఆడపిల్ల యొక్క భర్త భర్త మీద కూడా సాక్షి కింద పెట్టారు మరి మీరు పోలీసు ఏం చేస్తండి యాక్షన్ తీసుకుంటుంది కదా మీరు ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ వెళ్లాల్సిందే కదా మీరు వైజాగ్ మరి మరి ఇవన్నీ కూడా మీరు అప్పుడు ఏం చేస్తారు మీరు లాయర్లు తీసుకుని వెళ్ళడం ఇక్కడ లాయర్లతో బాగుండి అక్కడ లాయర్లను పురమాయించుకోవడం అక్కడ అంతా వెళ్ళడం మరి మీరు ఏదో ఒకటి చెప్తే పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు భార్య ఏమో నాకు మొగుడు కావాలంటది భర్త ఏమో నాకు వద్దు నువ్వు నువ్వు నాతో ఎమికబుల్గా లేవంటావు సో పోలీస్ ఏం చేస్తుంది కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తుంది రెండు మూడు సార్లు చేసిన తర్వాత చేయలేకపోతున్నావు అని చెప్పేసి వదిలేకరబాబుని దారిని చూసుకుని కేసు ఫైల్ అంటారు ఇవన్నీ కూడా బాధలు ఉన్నటువంటిప్పుడు దీనికి సశాస్త్రీయంగా సహేతుబద్ధకంగా కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట అందులో ఇప్పుడు చదువురానటువంటి వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వెళ్తే మనకి ఎలాగైతే చదువు రాదో అలాంటి వాళ్ళు మాస్టర్లుగా ఉన్నప్పుడు అలాగే ఈ మంత్రతంత్ర శాస్త్రాల్లో నిష్ణానత లేనప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక్కడ మామూలుగా యూట్యూబ్లో ఎంతోమంది జాతకాలు చెప్తున్నారు ఎంతోమంది పూజలు పునస్కారాలు చేస్తున్నారని ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాం మనం చూస్తూ ఉంటాం మన కన్సల్ట్ చేస్తూ ఉంటాం మీరు ఎవరైనా సరే ఎంటైర్ యూట్యూబ్ చరిత్రలో చూడండి మేము పూజలు చేస్తాము మేము మీ యొక్క జాతకాలు చూసేస్తామని చెప్తారు రెండు రమ్మ రెండు పోలీస్ స్టేషన్కి వాళ్ళు కేసు పెట్టారు కదా ఉప పంతులు గారు మీరు కూడా రెండు పోలీస్ స్టేషన్కి మహామంత్రగాళ్ళు అంటే ఒక్కడ రాడు పోలీస్ స్టేషన్కి రావాలి దే హ్యావ్ టు టాక్ విత్ ద పోలీస్ అఫీషియల్స్ తర్వాత మరి కేసు సెటిల్ చేయడానికి మరి రీకన్సలేషన్కి రీకన్సైల్ అవ్వడానికి కౌన్సిలింగ్కి వీటికి లాయర్లు కూడా పోలీస్ స్టేషన్ లోపలికి రారు మేము ఎవరు అవునండి మీకు తెలియనట్టు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము ఆఫీసర్స్తో మీరు మాట్లాడుకోండి మమ్మల్ని రానివారు కానీ ఫీజు మాత్రం ఒక కాగితాలు పట్టుకొని వచ్చేస్తారు కాబట్టి ఇవన్నీ అడిగితే మనము పోలీస్ స్టేషన్లో కోర్టులు ఇవ్వలం అమ్మ మనం పూజలు పునస్కారాలు చేస్తే అవి తొందరగా తెగిపోతే అనడం చాలా ఈజీ అలాగే యూజ్లెస్ జనం కూడా ఏంటంటే ఆ లాయర్ అమ్మతో మేము పూజ చేయించుకున్నామండి జాతకాలు చెప్పించుకున్నామండి కలవద కలి వీళ్ళిద్దరు విడిపోవరు చెప్పారండి పూజలు చేయించుకోండి ఇదేంటండి పోలీస్ స్టేషన్లు కూడా వాళ్ళు వస్తున్నాయంటే చదువు వాళ్ళు చేయించుకుని నువ్వు తిరిగేదేమో మనతో శాస్త్రం తెలిసిన వాటితో ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కాకపోతే ఆల్ ద గవర్నమెంట్స్ తరపున మా గురువులంతా కూడా చిన్ననాటి నుంచి కళాపోషణకి వివిధ పని అష్టాదశ శక్తి పీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి వెళ్తే వస్తే అందులో మనం వెళ్ళి కళాపోషణ ఇతర పూజలు మనం చేసి వచ్చేవాళ్ళం అఫీషియల్గా మామూలు వాళ్ళు మామూలుగా వెళ్తారు ఆన్ గవర్నమెంట్ జ్యూటీ వెళ్ళి వచ్చినప్పుడు దేవస్థానాలకు మనం చూసి వచ్చినప్పుడు మా మా గురువులను కానీ మమ్మల్ని కానీ సంప్రదించరు మామూలు వాళ్ళని సంప్రదిస్తే మనం ఏం చేస్తామని చెప్పండి ప్రాబ్లం సాల్వ్ కాదు కదా సో మేము వైజాగ్ వెళ్ళి మనం సిఐతో మనం మాట్లాడి అలాగే ఏసీపీతో డీసీపీలతో మాట్లాడి మనము మనం కేసు చేయగలుగుతాం అవన్నీ తీయించి పడేసాం ఎందువలన అవతల పార్టీ అవతల పార్టీ తెవలాలి సో ఇదంతా కూడా దీనికి గ్రహ ఈ గ్రహణ సమయాలలో మీరు పూజలు పునస్కారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇదంతా ఎగ్జాంపుల్స్కి ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి తెగవు తెగవున్నప్పుడు ఎటువంటి మొండివి తెగ పోయి పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదండి ఏమండి మనం స్టేట్స్లో ఉద్యోగాలు చేస్తున్నామండి ఆ ఉద్యోగాల్లో మరి మనకి రావట్లేదండి మా పిల్లలకి అక్కడ అంటే అక్కడ మరి ట్రంప్ ఉన్నాడు అక్కడ మీ మొగుడు ఆ ట్రంప్ రానివ్వడు మా మోడీదే సాగనివ్వట్లేదు ట్యాక్సెస్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా తారీఫ్ వేసుకుంటూ వెళ్తున్నాడు మరి ఇలాంటి సమయాలలో మీకు ఎలా జరుగుతాయి కాబట్టి అక్కడ జాబ్ రావట్లేదంటే కారణం మీరు ఏమనుకుంటారంటే ఏదో జాతకాలు చూసేస్తే ఇదిగో యూట్యూబ్లో వచ్చే వీడియోస్ చూసేస్తే మా రాశి బాగుంటుంది ఇదిగో ఈ రాశి బాగుందండి అని చెప్పేశారండి అని చెప్పేసి మాకు ఇంకా అవ్వట్లేదండి లేకపోతే అయిపోద్దేమో అనుకునే భ్రమలో ఉంటారు ఎంతసేపు చెప్తున్నా వినండి మీరు పేదవాళ్ళకి సేవ చేసుకోవాలా అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేయాలా అంటే ధన సహాయం ఏంటి సేవ ఏం చేస్తారు మీరు మీ పిల్లలకు ఉద్యోగాలు నెలకు కోటి రూపాయలు కావాలా కానీ సాధువుకు మాత్రం మీరు రూపాయి ఎవరు జాతకాలు చెప్పినా ఫ్రీగా అడుగుతున్నారా జాతకాలు చెప్పి అడిగినా ఎవరు మీరు పోనీ సాధువు ఎదుర్కొండగా వచ్చి అడిగినా ఎవరు అనాథ పిల్లలకి ఎవరు ఎందుకు మీకు ఉద్యోగాలు ఇస్తాడు దేవుడు చెప్పండి కాబట్టి మీ పిల్లల్ని ఎందుకు కలుపుతాడు మీకు ఫ్రీగా చేయించుకోవాలని అనుకుంటారు తప్ప ఎందుకు మీరు జగద్గురువులను చూపిస్తున్నాం ఇప్పుడున్నటువంటి వాళ్ళ కాకుండా జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ మార్గ ఆశ్రమ స్థాపించినటువంటి గురువు గారి యొక్క ఆశీస్సులతో పదివేల మంది అవధూతలను ఏర్చారు సిబిఐనే వణికించారు సిబిఐ ఫాల్స్ కేసెస్ పెడితే ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు సాక్షాత్తు కృష్ణుడు అని కృష్ణుడి యొక్క ఐడియాలజీని డివేట్ చేయకుండా శివుడి యొక్క ఐడియాలజీని డీవేట్ చేయకుండా ఆయనే కృష్ణుడు ఆయనే శివుడు కాబట్టి ఆయన సేమ్ ఐడియాలజీ అని చెప్పి తన శిష్యులకి నోబెల్ ప్రైజ్లో వచ్చేలా చేశారు ఈ రోజున ఆయన ఇచ్చినటువంటి సైన్స్లో ఇచ్చినటువంటివన్నీ కూడా విదేశాలలో విశ్వవిద్యాలయం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీస్ అమెరికాలో ఎంఐటి జూక్ యూనివర్సిటీస్ కొలంబియా యూనివర్సిటీస్లో సిలబస్గా పెట్టుకున్నారు అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో సిలబస్గా పెట్టుకున్నారు అలాగే ఇక్కడ మనము చేస్తున్నటువంటి న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీని నరేంద్ర మోడీ గారు రెండు ఎన్ఈపి ట్వంటీ థౌజండ్ ట్వంటీ కింద ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కింద మనము దాని మన దేశంలో కూడా గురుగారు ఇచ్చినటువంటిది ప్రభాత రంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క విద్యా విధానాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టారు రొమానియన్ గవర్నమెంట్ ఎన్నో యాభై సంవత్సరాల క్రితమే పెట్టుకున్నారు ఆయన ఇచ్చింది వాళ్ళ దేశంలో బట్ ఇలాంటి జగద్గురువులను పట్టుకోవాలమ్మా ఒక స్వామి వివేకానందను పట్టుకోవాలా ఒక రామకృష్ణ పరమహంసను పట్టుకోవాలా ఒక పరమహంస యోగానందుల వారిని పట్టుకోవాలా ఒక రమణ మహర్షి ఒక ప్రభాత రంజన్ సర్కార్ వాళ్ళ మిషన్స్ కి మీరు సహాయం చేస్తూ వాళ్ళ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తే మాత్రమే వస్తుంది అంతేగాని లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేసి వేలాది రూపాయలు ఈ జ్యోతిష్కులకిచ్చి ఇచ్చి ఇవన్నీ చేయించుకుంటే ఏం కాదు గురువు యొక్క ఆశీస్సులు కావాలి జగద్గురువుల యొక్క ఆశీస్సులు కావాలి ఆ విధంగా ఈ చంద్రగ్రహణ సమయాల్లో అటువంటి గురువుల యొక్క ఆశీస్సులు మీ పైన వస్తాయి వాళ్ళ నామాన్ని బాబా బాబానాం కేవలం కేవలం బాబానాం బాబానాం బాబాం కేబానాం బాబాం కేవలం బాబాం కే ఇది శంబాలా నగరంలో మరి రాబోయేటటువంటి ఉప్పుడు కూడా కాదనమాట ఈ అయిపోయిన తర్వాత ఆ మనుషులందరూ కూడా మా అధర్మం అధర్మం కొట్టేసుకుని ఒకళ్ళు ఒకళ్ళు పొడిచేసుకున్నప్పుడు మిగిలిపోయినటువంటి ధర్మాత్మను జపించాల్సినటువంటి మంత్రాన్ని గురువు గారు మనకు ఇప్పుడే ఇచ్చేశారు సత్యేగాల్లో ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపించాలి దీన్ని పట్టుకొని అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సాధించాడు తర్వాత యుగం కా వచ్చేసరికి ఓం నమో భగవతే వాసుదేవాయ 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 ఈ మంత్రాన్ని మనం ద్వాపర జపించాలి దీన్ని పట్టుకొని ధ్రువుడు ద్రోపదాన్ని పొందాడు మరి ఈ మంత్రాలను జపించేటటువంటి మన అందించినటువంటి స్వామి సుందరచేతన్య స్వాములు వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు గణపతి సత్యదానంద స్వాముల వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు చిన్నజీయ స్వామి వారు ఉన్నారు వారి యొక్క ఆశీస్సులు తీసుకోరు మీరు అలాగే మా గురుగారు మా స్వయంగా మా గురుగారు అయినటువంటి జగద్గురువులు భారతీ తీర్థ స్వాములు వారు శృంగేరి జగద్గురువులు ఆయనే ఆది శంకరాచార్యుడు కలియుగానికి వారి ఆశీస్సులు తీసుకోరు జగద్గురువులు ముప్పై ఆరు ఆయన అయితే ముప్పై ఏడో శంకరాచార్య అనేటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు ఆయన ఆశీస్సులు తీసుకోరు మరి ఇలా చేసుకోకపోతే ఎట్లా మా గురువుగారు ఇంకా ప్రవచనకారులు ఉన్నారు మీకు తెలియ తెలిసిందే చాగంటి గారు గరికపాటి గారు మరి సామవేదం గారు తర్వాత మన యొక్క మడ్డిపతి పద్మాకర్రావు గారు నండూరు గారు ఇక మిగతా వాళ్ళంతా మన సత్యభామచల్లాయి వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ యొక్క ఆశీస్సులు మీరు తీసుకోకుండా వీళ్ళు చెప్పేది వినకుండా ఐడియాలజీని ఫాలో అవ్వాలి కదా మాకు జాతకాలు మారిపోవాలి జాతకాలు మార్పుకోవాలి జాతకాలు అంటే ఒకటే ఒకటి మారుస్తుంది ఏంటది బాబానాం కేవలం ఆనంద మార్గా అదే శంభారా గ్రామము అదే మా ఆనంద నగరం అది కాబట్టి ఈ విషయాల గురించి మీరంతా కూడా మేము ఇదంతా అంతా కూడా ఈ యొక్క జ్యోతిషము నాసా రిపోర్ట్స్ను బట్టి మేము చెప్తాం కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము చెప్పాం సో నాన్ కమర్షియల్గా చెప్పబడేటటువంటి ఈ యొక్క రాష్ట్రాల కోసము ఈ యొక్క మీ వ్యక్తిగత జాతకం కోసం మా అమెరికా నెంబర్ని వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయండి అలాగే ఈ యొక్క ఆర్డినరీ నెంబర్ని మీరు అవసరమైన వాళ్ళే చేయండి అమ్మా ఏమి ఛార్జ్ చేయము అంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనము ఈ గురువుల యొక్క సేవ ఇవన్నీ కూడా మీరు ఉండాలి అది కాబట్టి ఈ ద్వా ఈ చంద్రగ్రహణం వలన ద్వాదశ రోజులు వారందరికీ కూడా ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో ఒక్కొక్కటి విడివిడిగా మనం చూద్దాం వృషభ రాశి ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా చంద్రగ్రహణం తర్వాత అద్భుతంగా ఉండబోతోంది మరి బ్రహ్మాండమైనటువంటి ఆ స్త్రీలంతా కూడా మీకు పరిచయాలు అవ్వడం అనేటటువంటిది ఉంటుంది ఎన్నో సినిమా కథలు రాసుకొని ఎన్నో పెట్టుకున్నారు మరి ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీడియా రంగంలో వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి మనం ఎంతసేపు కూడా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే విధానంలో మీరు చక్కగా మంచిగా చేసుకోవాలి పనులు అహంకారాన్ని పక్కన పెట్టేసి కొంచెము శత్రుత్వ పీడ కూడా ఉండడానికి అవకాశం ఉంది అందరూ ఆలోచించేది ఏంటంటే మాకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు బాగుండాలండి ఆదాయాలు బాగుండాలని అంటారు బకెట్ నీళ్ళు మీరు తోడితే ఇంకొక బకెట్ నీళ్ళు వస్తాయి అంతేగాని అదే తోడేసుకుంటే ఉన్నాయి అయిపోతాయి సో ఆదాయం వచ్చేస్తే సరిపోదమ్మా ఖర్చు కూడా పెట్టాలి అందువలన అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క రోడ్డు మీద కనబడుతున్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి స్టూడెంట్స్కి పరిస్థితి బాగుంటుంది కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి సాఫ్ట్వేర్ రంగంలో దూసుకెళ్ళిపోతారు గవర్నమెంట్ ఉద్యోగస్త ఉద్యోగాలు అంత అనుకూలంగా ఉండవు మీకు అలాగే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు మంచి గుర్తింపు వస్తుంది యాంకర్లకి తర్వాత ఎస్సి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి మరి వ్యవసాయదారులకి రైతులకినూ తర్వాత వీళ్ళకి ఎవరు వ్యవసాయదారులకి పంతులగారులకి వివాహాలు ఇవ్వడం చేయడం లేదు పాపం అని చాలా బాధపడుతున్నారు అటువంటి వాళ్ళకి ఇప్పుడు పీకండ్రా ఇప్పుడు ఇప్పుడు చేయండ్రా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కంటూ మొన్న ఒక అమ్మాయి వీడియో రిలీజ్ చేసింది బ్రహ్మాండమైన వీడియో అది ఉద్యోగాలు మొత్తం డెబ్బై పర్సెంట్ మందికి పీక్ పడేస్తున్నారు ఇప్పుడు చేయండి మీకు దమ్ము దమ్ముంటాయని అటువంటి వాళ్ళని హర్షించాలి కాబట్టి ఇటువంటి అన్ని కూడా పరిగణలోకి తీసుకోండి వృషభ రాశి వారికి కేవలం జాతకాలు అనేది రాశి ఫలాలు మీరు ఎవరు చెప్పినా సరే పాపం యూట్యూబ్లో లో వాళ్ళని మేము అన్వయించుకొని ఏమన్నా నాకు జరగలేదండి ఏం జరుగుతాయి నీకు అనేది ఒక స్కెలిటన్ ఐడియా సో యూ హ్యావ్ టు నో వేస్ట్ ఆఫ్ టైం అంటారు కొంతమంది చూడడం చూసి ఏమీ లేదు ఇందులో అని అనేటటువంటి వాళ్ళు వాళ్ళు నరేంద్ర మోడీ కంటే కూడా ఎక్కువగా బిల్డప్ ఇస్తూ ఉంటారు అనమాట ఫిట్ ఫర్ నథింగ్ ఫెలోస్ వాళ్ళంతా కూడా సో ముందు గురువు దగ్గరికి వచ్చేటప్పుడు నేర్చుకోవడానికి అందుకని గురువుకు పంగనామాలు పెట్టడానికి ఆయన పంతులు గారు ఎవరైనా యూట్యూబ్లో చెప్పే వాళ్ళకి ఫస్ట్ హస్టల్ క్రిటిసైజ్ చేయడాలు సలహాలు ఇవ్వడానికి మీరు మీకు ఆ సీన్ ఉండదు ఎందుకని అంటే అసలే గ్రహాలు పట్టుకుని ఏడుస్తున్నారు గ్రహాలు పట్టుకుని ఏడుస్తున్నటువంటి వాళ్ళు గురువు యొక్క అనుగ్రహంతో పో పోగొట్టుకోవడానికి చూడాలి స్పిరిచువల్ మాస్టర్స్కి అంతేగాని చెప్పలేదు ఈ సరిగ్గా చెప్పలేదు ఇది చెప్పలేదు అది చెప్పలేదు వాట్ ఇస్ దిస్ నాన్ సో ఈ వృషభ రాశి వారికి అందరికీ మాకు తెలుసు చెప్పేటప్పుడు ఏం చెప్పాలి ఎంతవరకు చెప్పాలి లిమిటేషన్స్ అనమాట సో వృషభ రాశి వారికి పెళ్ళిళ్ళు అయిపోతాయి తర్వాత చక్కగా ఈ యొక్క సంతానాలు లేనటువంటి వాళ్ళకు కూడా సంతానాలు కలుగుతాయి అందరు కూడా మంచిగా సుఖశాంతులతో బంగారం షాపులు చూడండి అంత వేసుకుంటున్నారు మొత్తం జనం ఖాళీ ఉందా మీరు యూట్యూబ్లో రాశి ఫలాలు చూసుకునే వాళ్ళంతా నువ్వు ఇలా చెప్పలేదు అలా అని వాళ్ళని వెళ్ళని పంతులు లేని ఫోన్లు చేసి వాళ్ళని వాళ్ళ మీద ఏడవడము తిట్టడము లేకపోతే కామెంట్స్ పెట్టుకునేటటువంటి వాళ్ళు ఎప్పటికీ ఒక కాసు ఒక గ్రామ్ బంగారం కూడా కనలేరు అనమాట కాబట్టి వాళ్ళంతా చూడండి ఎలా డెవలప్ ఉన్నారు అలా డెవలప్ అవ్వండి రాశి మంచి అనుకూలమైన టైం ఉంది ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే డైరెక్ట్ నా దగ్గరికి నన్ను అడగండి ఓకే ఓకే కాల్ టు అస్ అండ్ ఎన్డిఏ ఛానల్ అండ్ అదర్ లీడ్ ఛానల్స్ మా చంద్రగుప్త మౌర్య అండ్ దత్తు అండ్ దీపు వీళ్ళంతా కూడా ఎప్పుడూ రెడీగా ఉంటారు మీకు సేవలు చేయడానికి శుభమస్తు